రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అదేనండి, మనం బైక్లో వెళ్ళామనుకోండి హెల్మెట్ పెట్టుకోవాలి, కార్లో వెళ్తే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. అదేవిధంగా రోడ్డుకి ఇరుపక్కల ఉంటాయి కదా, ఇక్కడ రైటు, ఇక్కడ లెఫ్ట్, ఇక్కడ ఆగండి, ఇక్కడ వెళ్ళండి, ఇక్కడ స్పీడ్ ఎంత, ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్లు ఉన్నాయి, అటువంటివన్నీ కూడా ఫాలో అయితే అదే రోడ్డు భద్రత, అంతకుమించి ఏమీ కాదు. సరే, ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో చాలామందికి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు మీద ప్రయాణం చేసే వాళ్ళకి ఎక్కడ ఎంట్రీ అవ్వాలి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి అనేది ఒకటి ఉంటుంది. అది ఎవరికి ఉంటుంది, ఏంటి, ఎక్కడ ఎంట్రీ అవ్వాలి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి అనేది నేను ఈ వీడియోలో చూపించాలని నేనైతే అనుకుంటలేదు. కానీ అలా ప్రయాణం చేసే వాళ్ళకి గూగుల్ కోఆర్డినేట్స్ మాత్రం, అంటే గూగుల్ మ్యాప్లో ఆ కోఆర్డినేట్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఏ పాయింట్ నుంచి మనం స్టార్ట్ అవ్వచ్చు, ఏ పాయింట్లో ఎగ్జిట్ అవ్వచ్చు అనేది మనం ఈ వీడియోలో అయితే చూడొచ్చు. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే చాలామంది ఈ రోడ్లో వెస్ట్ బైపాస్ రోడ్ అయితే మనకి హైదరాబాద్ నుండి ఏలూరు, తాడేపల్లిగూడెం, విశాఖపట్నం అటు ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా ఆ విశాఖపట్నం, ఏలూరు, తాడేపల్లిగూడెం, రావులపాలెం ఇటు నుంచి హైదరాబాద్ వెళ్ళే వాళ్ళకి కూడా ఉపయోగకరంగా ఉండే రోడ్డు. కానీ ఇక్కడ ఏంటంటే నిర్మాణం పూర్తి స్థాయిలో అందుబాటులో రాలేదు కాబట్టి, నిర్మాణం పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే ఆ విషయం వేరే, అది గూగుల్ మ్యాప్ని చూసిన సరదాగా వచ్చేవచ్చు. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో అందుబాటులో రాలేదు కనుక చాలామంది చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా గూగుల్ కోఆర్డినేట్స్ని అయితే నేను ఇక్కడ, అంటే నేను ఇందులో ఈ వీడియో కింద అయితే వివరాల్లో అయితే నేను ఈ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఆ కోఆర్డినేట్స్ మీరు గూగుల్ మ్యాప్లో ఎంటర్ చేస్తే, లేదంటే ఆ లింక్ మీద క్లిక్ చేసినా కూడా మీరు గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి ఎక్కడ ఈ బైపాస్ రోడ్లోకి ఎంట్రీ అవ్వచ్చు, ఎక్కడ ఎగ్జిట్ అవ్వచ్చు అనేది కూడా స్పష్టంగా తెలుసుకోవడానికి ఉంటుంది. నేను ఇలాగెందుకు చేయాలన్న ఆలోచన వచ్చిందంటే, మొన్న నేను వెస్ట్ బైపాస్ రోడ్లో ఒకసారి వెళ్ళి వచ్చేటప్పుడు ఒక ఫ్యామిలీ అయితే వెళ్ళాలా మానాలని ఆలోచిస్తున్నారు. అప్పుడు నేను వాళ్ళకైతే వాళ్ళ ఒకసారి మీ మొబైల్ ఇవ్వండి, ఎక్కడ ఎంట్రీ అవ్వాలో నేను చెప్తాను అని చెప్పని నేను మొబైల్ తీసుకుని గూగుల్ కోఆర్డినేట్స్ అన్నీ కూడా ఎంటర్ చేసి ఇచ్చాను నేను. ఎందుకంటే నేను లోకల్ కాబట్టి, అంటే విజయవాడ చుట్టుపక్కల నేను ఉండే వ్యక్తిని కాబట్టి నాకు ఎక్కడ ఎంట్రీ పాయింట్ అనేది తెలిసింది. అందుకని వాళ్ళకి నేను ఆ మ్యాప్ ఇవన్నీ కూడా నేను పెట్టి ఇవ్వడం జరిగింది. సో అందరికీ నేను పెట్టి ఇవ్వలేను కాబట్టి ఆలోచన ఏమొచ్చిందంటే గూగుల్ కోఆర్డినేట్స్ అన్నీ కూడా మనం కింద వివరంగా ఇవ్వడం జరిగితే కనుక ఆ రూట్లో వెళ్ళే వాళ్ళకి ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి, ఎక్కడ ఎంట్రీ అవ్వాలి అనేది తెలుస్తుంది అనేది నా అభిప్రాయం. ఈ వీడియోలో అయితే మనకి హైదరాబాద్ నుంచి విశాఖపట్నం, ఏలూరు అటువైపు వెళ్ళే వాళ్ళు ఎక్కడ ఎంట్రీ అవుతారు, ఎక్కడ ఎగ్జిట్ అవుతారు అనేది మనం ఈ వీడియోలో అయితే చూడొచ్చు. నేను చాలా వివరంగా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఆ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, మీ ప్రయాణంలో ఇబ్బంది లేకుండా ప్రయాణం సాగుతుందనే దానికి కొంతమేరకు సహాయపడుతుంది అన్నది నా ఉద్దేశం. ఇంకో విషయం ఏంటంటే ఈ రోడ్లో ప్రయాణం చేస్తే నైట్ టైం ప్రయాణాలు మాత్రం అవాయిడ్ చేయండి. కారణం ఏంటి అంటే ఇది ఇంకా పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాని హైవే రోడ్డు కాబట్టి ఇటువంటి రోడ్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా మనకి 1033కి ఫోన్ చేసినా, లేదంటే 1033 అంటే హైవే సర్వీస్, అది మనకు అందుబాటులో ఉండదు. తర్వాత 108కి ఫోన్ చేసినా ఇది పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండదు కాబట్టి అంటే మనకి ఇవన్నీ కూడా గుర్తులు ఇవన్నీ కూడా మనం పూర్తి స్థాయిలో చెప్పే పరిస్థితి అయితే ఉండదు. కనుక నైట్ టైము దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఈ రోడ్లో ప్రయాణాన్ని చేయకుండా సిటీలోంచి వెళ్ళడం అయితే మాత్రం చాలా ఉత్తమం అనేది నా అభిప్రాయం. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అయితే నేను నమ్ముతున్నాను. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో వైజాగ్ ఆ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి ఎంట్రీ అనేది కూడా నేనైతే చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar.